నమస్కారం, Rudra News కు స్వాగతం. దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు రాజ్యాంగం ద్వారా స్వేచ్ఛ, సమానత్వంతో శాశ్వత హక్కులు కల్పించిన మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని Husnabad మాజీ శాసనసభ్యులు ఓడితెల సతీష్ కుమార్ అన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జై భీమ్లతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఓడితెల సతీష్ కుమార్ మాట్లాడుతూ, డాక్టర్ బి.ఆర్అంబేద్కర్ దళితులకే కాక ప్రజాస్వామ్య ఫలితాలు అనుభవించని వారందరి కోసం పోరాటం చేసి రాజ్యాంగంలో వారందరికీ శాశ్వత హక్కులు కల్పించిన అసమాన ప్రతిభాశీలి అని అన్నారు. పేదరికంలో పుట్టి ఉన్నత విద్యను అభ్యసించి అన్ని వర్గాల ప్రజల్లో ఉన్న పేదరికాన్ని, రుగ్మతలను తొలగించడానికి కృషి చేశారని అన్నారు. డాక్టర్ బి.ఆర్అంబేద్కర్ అందించిన స్ఫూర్తిని చాటేందుకు ప్రపంచంలోనే అత్యంత మహోన్నతమైన రీతిలో వారి స్ఫురద్రూపాన్ని తెలంగాణలో అత్యంత ఎత్తైన విగ్రహంగా నిలుపుకున్నామని అన్నారు. దేశ పాలనకు తన రాజ్యాంగం ద్వారా బాటలు వేసిన డాక్టర్ బి.ఆర్అంబేద్కర్ ఘనమైన కీర్తిని చాటేందుకు దేశ చరిత్రలోనే మునుపెన్నడు లేని విధంగా తెలంగాణ పాలన భవనానికి డాక్టర్ బి.ఆర్అంబేద్కర్ తెలంగాణ స్టేట్ సెక్రటేరియట్ అని పేరు పెట్టుకున్నామని అన్నారు. అంటరాని వర్గాలుగా తరతరాలుగా వివక్షకు గురవుతున్న దళిత సమాజాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి వారి సామాజిక గౌరవం ఇనుమడింపచేసే దిశగా అంబేద్కర్ స్ఫూర్తితోనే నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు పథకం అమలు చేసిందన్నారు. దళితుల జీవితాల్లో వెలుగులు నింపే దిశగా దళిత బంధు సత్ఫలితాలు సాధించిందని తెలిపారు. అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ అన్ని రంగాల్లో వివక్ష లేని సమసమాజ నిర్మాణానికి అవసరమైన కృషి చేయడం ద్వారానే అంబేద్కర్ మహనీయునికి మనం ఇచ్చే ఘన నివాళి అని అన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు శ్రీరామ రక్షగా పార్టీ వెన్నంటే ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు అందించడంతో పాటు వారి బాగోగులు చూసుకునేందుకు ఇన్సూరెన్స్ ద్వారా కార్యకర్తల జీవితానికి అభయం కల్పించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. వంగర గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త బూనాద్రి లక్ష్మి ప్రమాదవశాత్తు మరణించగా బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ ద్వారా 2 లక్షల రూపాయల చెక్కును మృతురాలి కుటుంబ సభ్యుడైన వెంకటస్వామికి వంగరలో చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా పరిషత్ చైర్మన్ డాక్టర్ మారపల్లి సుధీర్ కుమార్, నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మీ తెలివి, మీ సహనం, మీ త్యాగం, మీ సాహసం లేకుంటే మేము ఏనాడో బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము? మీ బొమ్మ పెడితే తీరున, మీకు దండలేస్తే తీరున, మీ జెండా నెగరేస్తే తీరునా? మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా? బాబా అంబేద్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేద్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.